అందరికీ నమస్కారం. గత ఐదు రోజులుగా Telugu Desam Party అటు శాసనసభలో ఇటు శాసన మండలిలో పెద్ద ఎత్తున కల్తీ సారా, అదేవిధంగా కల్తీ మద్యం పైన మేము పోరాటం చేస్తాం జరుగుతుంది. మీరు చూస్తే ఒక జంగారెడ్డి గుడ గూడెం ఘటనలో నలభై రెండు మంది ఇప్పటికీ చనిపోతాం నిజంగానే చాలా చాలా బాధాకరం. కుటుంబ సభ్యులతో సహా కల్తీ సారా తాగి మా భర్త చనిపోయారని చెప్పినా శాసనసభ సాక్షిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి సారా మరణాల్ని సహజ మరణాలని చాలా తేలిగ్గా తీసేస్తాం చాలా చాలా బాధాకరం. గత ఐదు రోజులుగా మేము శాసన మండలిలో పోరాడినా మాకు చైర్మన్ గారు కనీసం ఒక్క అవకాశం కూడా ఇవ్వలేదు. ప్రతిరోజు అడ్జర్న్మెంట్ మోషన్ కింద మేము ఇస్తాం, అది ఆయన తిరస్కరిస్తాం, అనివార్యంగా మారిపోయింది. ఇది చాలా బాధేసింది. ఏ సబ్జెక్ట్ అయినా మేము చర్చకు తీసుకుంటామని చెప్పే ప్రభుత్వం ఇప్పుడు ఏకంగా ఈ చర్చ తీసుకురాకపోతాం ఎందుకని ప్రభుత్వాన్ని నేను నిలదీస్తున్నాను. మీరు ఇంకో పక్కన చూస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో జగన్ రెడ్డి గారి సొంత బ్రాండ్లు పెద్ద ఎత్తున వచ్చినాయి. దాదాపు నలభై ఇరవై కొత్త బ్రాండ్లు ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినాయి. ఆ బ్రాండ్లన్నీ పైన కూడా మాకు సందేహం ఉంది. ఎందుకంటున్నానంటే ఇది లాక్డౌన్, కోవిడ్ లాక్డౌన్ అప్పుడు మొలాసెస్ దొరకని పరిస్థితిలో ఇన్ని లక్షల లక్షల కేసులు ఎట్లా తయారు చేస్తున్నారని సందేహం మాకు వచ్చింది. దాంట్లో భాగంగా ఒక వ్యక్తి ఆ బ్రాండ్లను తీసుకుని ల్యాబ్కి పంపిస్తే అన్ని బ్రాండులు అన్ఫిట్ ఫర్ హ్యూమన్ కన్జంప్షన్, ఒక సోషల్ యాక్టివిస్ట్ పంపిస్తే అవన్నీ all brands are unfit for human consumption, అంటే ప్రజలు ఈ మద్యం తాగకూడదు అనేది చాలా స్పష్టంగా రిపోర్ట్లో కూడా వచ్చింది. ఆ రిపోర్ట్లన్నీ కూడా మా దగ్గర ఈరోజు ఉన్నాయి. అంటే ఒక పక్కన కల్తీ సారాతో ఈ జగన్ రెడ్డి ప్రజల్ని చంపేస్తుంటే, ఇంకో పక్కన కల్తీ మద్యం ఆయన సొంత బ్రాండ్లు తీసుకొచ్చి ఏకంగా ఈరోజు పేద ప్రజల్ని చంపేస్తాం చాలా చాలా బాధాకరం. ఇది మీరు ప్రజలందరూ ఒకటే ఆలోచించాల్సిన అవసరం. ఇది ఒక మోసపు ప్రభుత్వం. అందుకే జగన్ రెడ్డి పేరు నేను జగన్ మోసపు రెడ్డి అని పెడతాం జరిగింది. ఎన్నికల ముందర ఆయన చెప్పింది ఏంటి? దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తానని చెప్పాడు. కానీ చెప్పిన వ్యక్తి ఎక్సైజ్ ద్వారా పద్నాలుగు వేల కోట్లు, అదర్ హెడ్స్ ద్వారా ఇంకొక ఆరు వేల కోట్లు, సుమారుగా ఇరవై నుంచి ఇరవై రెండు వేల కోట్లు మద్యం ద్వారా ఈ బడ్జెట్లో మాకు ఆదాయం వస్తుందని ఏకంగా బడ్జెట్లో పేర్కొన్నారు. ఇది ప్రజల్ని మోసగిస్తాం కాదా అని అడుగుతున్నా జగన్ రెడ్డిని. ఏమని అడిగితే ఏకంగా ఇంకా వేరే సమస్యలు లేవా మాట్లాడడానికి అని అడుగుతున్నారు. ప్రజల ప్రాణాల కన్నా ఇంకా పెద్ద సమస్య ఆంధ్ర రాష్ట్రంలో ఉందా అని ఆ వైకాపా నాయకులు నేను స్ట్రైట్గా ప్రశ్నిస్తున్నా. మీరు ఈరోజు చూస్తే కావాలని మమతా బెనర్జీ గారు స్టేట్మెంట్ ఇచ్చారో ఇవ్వలేదో దేవుడిగా తెలుసు, కానీ మమతా బెనర్జీ గారు స్టేట్మెంట్ ఇచ్చారని ఏకంగా పెగసిస్ సాఫ్ట్వేర్ మీద చర్చ తీసుకొచ్చారు. దానిపైన కూడా మనం నేను ప్రజలు చెప్పాల్సిన అవసరం. ఈరోజు ఎజెండా అండి కౌన్సిల్లో, ఈరోజు కౌన్సిల్ ఎజెండాలో ఎక్కడ కానీ పెగసిస్ సాఫ్ట్వేర్ మీద చర్చ ఉంటుందని లేదు. Short discussion, distribution of house sites and construction of houses అని ఉంది. పెగసిస్ సాఫ్ట్వేర్ పైన ఎక్కడ చర్చ లేదు. మాకు తెలుసు ఈ మోసపు రెడ్డి ఇలాంటి దొంగ పనులు చేస్తాడని మాకు తెలుసు. ఎందుకంటే ఆయన వాళ్ళ నా తండ్రి చనిపోయిన దగ్గర నుంచి మేము చూస్తున్న వ్యక్తి, ప్రజలను ఎంత బాగా మోసం చేస్తారనేది మాకు తెలుసు కనుక ఆధారాలతో నేను ఈరోజు మాట్లాడుతున్నా. ఇరవై ఏడు ఇరవై ఐదు ఏడు ఇరవై ఇరవై ఒకటిన ఒక వ్యక్తి ఆర్టీఐ కింద ప్రభుత్వాన్ని అడిగారు, sanction letter or proceeding by concerned authority to purchase slash procure Pegasus software by government of Andhra Pradesh, మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, place and address of the office in which the Pegasus software is established by Andhra Pradesh government. మూడోది, names and designation of officers under whose authority the Pegasus software is function అని ప్రశ్న ఆర్టీఐ కింద. ఇది గౌతమ్ సవాంగ్ గారు డీజీగా ఉన్నప్పుడు అండి. ఆయన ఎంత ఏకపక్షంగా వ్యవహరించారో మీడియా మిత్రులకే తెలుసు. ఆయన డీజీగా ఉన్నప్పుడు రాసిన ఆర్టీఐ. ఆయనే సమాధానం చెప్పారు దీనికి నాగేంద్ర ప్రసాద్కి. With reference to our R T R T I application above cited, it is to inform that the office has never procured such software. అంటే మేము పెగసిస్ సాఫ్ట్వేర్ కొనలేదు అని ఏకంగా జగన్ రెడ్డి రైట్ హ్యాండ్ గౌతమ్ సవాంగ్ గారు సమాధానం చెప్పారు సమాధానం చెప్పారు. ఇప్పుడు మీరు చూడండి, ఇజ్రాయెల్ అంబాసిడర్ టు ఇండియా అతను క్లియర్గా పెగసిస్ సాఫ్ట్వేర్ కొనుగోలు అనేది వ్యక్తులకు మేము అమ్మము, ఓన్లీ గవర్నమెంట్ టు గవర్నమెంట్ అని ఆయన statement. Only G to G అంటే గవర్నమెంట్ టు గవర్నమెంట్ అని క్లియర్గా ఉంది దీంట్లో. అంటే వ్యక్తిగతంగా మేము కొనలేము, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్, వేరే వాళ్ళు కొనలేరు. ఇది క్లియర్గా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్. మళ్ళీ తీసుకుందాం, వాళ్ళ ఎంపీ అండి, A two A one Jagan Reddy, accused one Jagan Reddy కదా, ఆ కుంభకోణంలో ఏ టూ విజయసాయి రెడ్డి పార్లమెంట్లో ఏం చెప్పాడు? పెగసిస్ మీద చర్చ అవసరం లేదని చెప్పాడు క్లియర్గా. పెగసిస్ మీద చర్చ అవసరం లేదని.
ఇన్ని ఆధారాలున్న చైర్మన్ గారు, కౌన్సిల్ చైర్మన్ గారు ఏకపక్షంగా మాకు నోటీస్ ఇవ్వకుండా, హౌస్కి నోటీస్ ఇవ్వకుండా అసలు షార్ట్ డిస్కషన్ ఎట్ట తీసారని అడుగుతాం. గత ఐదు రోజులుగా మద్యం గురించి మేము మాట్లాడాలి, చర్చ జరగాలి, మాట్లాడతాం కదా, చర్చ జరగాలి, మేము అందరం మాట్లాడతాం, పీడిఎఫ్ వాళ్ళు మాట్లాడతారు, బీజేపీ వాళ్ళు మాట్లాడాలంటున్నారు, మా అందరికీ చర్చకి అనుమతించండి అని మేము అడిగితే అనుమతించని చైర్మన్ ఏకంగా ఆధారాలు ఇవన్నీ కూడా మేము చైర్మన్ గారికి ఇచ్చాం, మాకు తెలుసు, మేము అందరం సంతకం పెట్టి చైర్మన్ గారికి లెటర్ ఇచ్చినా ఏకపక్షంగా పెగసిస్ మీద చర్చకు తీసుకున్నారు. అసలు అంటే పెగసిస్లో ఏమి లేదని నేను ఇప్పుడు తేల్చి చెప్పేశా, క్లియర్గా చెప్పేశా, ఏమీ లేదని. ఎందుకు చర్చకు తీసుకున్నారని అడుగుతున్నా. ఇదే జగన్ మోసపు రెడ్డి అండి. సొంత బాబాయిని ఎవరు చంపారో ఇప్పుడు ప్రజలందరూ తెలిసిన విషయమే. కానీ ఆనాడు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు గారు చంపారని చెప్పారు. ఇదే ఏటు దొంగ విజయసాయి రెడ్డి ఆనాడు పింక్ డైమండ్ గురించి పెద్ద పెద్ద మాటలు చెప్పాడు. మూడు సంవత్సరాలు ఏం చేస్తున్నారు? గాడిదలు కాస్తున్నారా మీరు? ఏం చేస్తున్నారు మీరు? అంటే ఆరోపణలు చేస్తాం, తప్పించుకుంటాం. ఫైబర్ గ్రిడ్ పైన నా పైన వ్యక్తిగతంగా ఆరోపణ చేశారు. ఏమైందండి? మూడు సంవత్సరాలుగా ఎంక్వైరీ, స్ట్రైట్ క్వశ్చన్. అదేవిధంగా అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్లో పెద్ద ఎత్తున లోకేష్ భూములు కొన్నారన్నారు. నేను ఆ రోజే ఛాలెంజ్ చేశా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క సెంట్ కొన్నాను నిరూపించండి, రాజకీయాల నుంచి విరమించుకుంటానని చెప్పా. నిరూపించారా? లేదు. ఇట్లా చెప్పుకుంటా పోతే దాదాపు వంద ఉన్నాయి, వంద ఉన్నాయి. ఏకంగా డిఎస్పీలకి ప్రమోషను మొత్తం కమ్మ సామాజిక వర్గానికి ఇచ్చామని జగన్ రెడ్డి స్టేట్ నుంచి సెంటర్ వరకు అందరికి చెప్పాడు. ఏకంగా రాష్ట్రపతి కూడా చెప్పాడు. అదే జగన్ రెడ్డి ప్రభుత్వం ఇప్పుడు శాసనసభలో ఒక ప్రశ్న సమాధానం చెప్తూ లేదు ఒకే వర్గం కాదు అన్ని వర్గాలు ఉన్నాయని ఇప్పుడు చెప్పాడు. అంటే అప్పుడు తెలీదా నీకు? ఏమే జగన్ రెడ్డి నీకు తెలీదా? అంటే అబద్ధాలు చెప్తా నీకు అనివార్యం, ప్రజల్ని మోసం చేస్తానే నీ నైజాం. అందుకే నీ పేరు జగన్ మోసపు రెడ్డి అని నేను ఈరోజు పెట్టా. ఈరోజు పెద్ద ఎత్తున యువకులు ముందుబాబులు నీ మద్యం సేవించి చనిపోతుంటే చాలా తేలిక అది సహజ మరణాలని చెప్పే పరిస్థితికి ప్రభుత్వం వచ్చింది. గత ఐదు రోజులు మేము మేము పోరాడుతున్నాం కౌన్సిల్లో, అసెంబ్లీలో మా ఎమ్మెల్యేలు పోరాడుతున్నారు. కానీ ఎందుకు చర్చ నుంచి పారిపోతుంది ప్రభుత్వం? ఈరోజు కౌన్సిల్లో ఏకపక్షంగా నన్ను అన్ని రకాలుగా దూషించారు, మా సభ్యులందరినీ దూషించారు. ఒక మంత్రి అయితే ఏకంగా సభ్యులందరినీ తాగుబోతని పిలిచారు. కానీ చైర్మన్ గారు రక్షించే పరిస్థితులు లేడు. అంటే ఒక సబ్జెక్ట్ని తప్పుదారి పట్టించేదానికి ఎక్స్పర్టు ఈ జగన్ మోసపు రెడ్డి. ఇది దయచేసి ప్రజలందరూ గమనించాల్సిన అవసరం చాలా చాలా ఉంది. సొంత బాబాయిని చంపిన వ్యక్తి, పింక్ డైమండ్ దొంగతనం జరగలేదు జరిగిందని చెప్పిన వ్యక్తి, అన్ని సామాజిక వర్గాల్లో ఉన్న వాళ్ళకి డిఎస్పిలో ప్రమోషన్ ఇస్తే కాదని ఒక సామాజిక వర్గం వాళ్ళకే ప్రమోషన్ ఇచ్చని చెప్పిన వ్యక్తి, ఈరోజు పెగసిస్ పైన ఆధారాలతో సహా మీ ప్రభుత్వం సాఫ్ట్వేర్ లేదని చెప్తే ఈరోజు చర్చకు తీసుకొచ్చిన వ్యక్తి ఏమనాలి? మోసం. అందుకే జగన్ మోసపు రెడ్డి అని నేను పిలుస్తున్నా ఈరోజు జగన్ రెడ్డి. ఈయన పేరు జగన్మోహన్ రెడ్డి గారు, జగన్ మోసపు రెడ్డి. ఓ ఏకపక్షంగా ఏమనంటే నూట యాభై ఒక మంది ఉన్నారంటారు. అయ్యా రాబోయే రోజు పదిహేను మంది కూడా మిగలరు, మీరు చూడండి, పదిహేను రోజు పదిహేను మంది కూడా మిగలరు మీకు, అలా ఉంది పరిస్థితి. ఈరోజు మహిళలు కళ్ళంట నీళ్ళు పెట్టుకుని ఈ ప్రభుత్వం మా మా భర్తని చంపేశారంటే చాలా తేలిగ్గా, చాలా హేళంగా, ఒక్కసారి కాదు రెండు సార్లు శాసనసభలో సహజ మరణాలని చెప్పాడు. అందుకే మేము డిమాండ్ చేసాం, జగన్ రెడ్డి రావాలా కౌన్సిల్కి, సమాధానం చెప్పాలా ఇక్కడ అని. కానీ ఎక్కడ వచ్చే పరిస్థితి లేదు. నిజంగానే ఈరోజు చాలా బాధ వేసింది. ఎందుకంటే కౌన్సిల్ ఏనాడు ఇట్లా జరగలేదు. ఏకపక్షంగా చైర్మన్ గారు అయితే ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు. ఐదు రోజులుగా మేము పోరాడితే మాకు టైం ఇవ్వని చైర్మన్ మధ్యాహ్నం ప్రభుత్వం కాగితం తీసుకొచ్చిస్తే ఇమ్మీడియట్గా అనుమతి ఇచ్చారు. షార్ట్ డిస్కషన్లో కూడా సిగ్నేటరీస్ అంటే ఎవరైతే సంతకం పెట్టారో ముగ్గురే సంతకం పెట్టాలి, ఆ ముగ్గురికే ఆ చర్చలో అనుమతించాలి. ఆ ముగ్గురు కాకుండా వైకాపాలో ఉన్న ఎమ్మెల్సీలు అందరికీ ఆయన అనుమతించారు. పీడిఎఫ్ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వలేదు. ఏకంగా బీజేపీ వాళ్ళు కూడా నుంచి చేతిన వాళ్ళు కూడా అవకాశం ఇవ్వని పరిస్థితి ఈరోజు శాసన మండలిలో నిజంగానే చూసాం. అది చాలా చాలా బాధ వేస్తుంది. ఇప్పుడన్నా చైర్మన్ గారు ఆయన విధానం మార్చుకొని ప్రజలకు సంబంధించింది, ఆయన సొంత జిల్లాలో జరిగిన ఇష్యూ ఇది. ఎట్టి పరిస్థితుల్లో కల్తీ మద్యం పైన, కల్తీ సారా పైన చర్చకు అనుమతించాలనేది మా డిమాండ్. ఈ డిమాండ్ మేము వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మేము పోరాడతాం, రేపు పెద్ద ఎత్తున ప్రజల్లో కూడా మేము వెళ్తాం.
కానీ ఈరోజు పెగాసస్ ఇష్యూ మీద సభలో హౌస్ కమిటీ వేయాలనేది వైసీపీ డిమాండ్ చేస్తుంది. అంబటి రాంబాబు.
వేసుకో హౌస్ కమిటీ వేసుకో, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసుకో, సిబిఐ ఎంక్వైరీ వేసుకో, నో ప్రాబ్లం, ఛాలెంజ్ ఛాలెంజ్. ఎయ్ సిమిలర్గా హౌస్ కమిటీ బాబాయ్ని ఎవరు చంపారు వేయండి, వేయండి బాబాయ్ని ఎవరు చంపారు కూడా హౌస్ కమిటీ వేద్దాం, రెడీయా? జ్యుడిషియల్ ఎంక్వైరీ వేద్దాం, బాబాయ్ని ఎవరు చంపారు, రెడీయా? ఈ నల నలభై రెండు మంది చనిపోయారు మీ కల్తీ మద్యం తాగి, దానిపైన హౌస్ కమిటీ వేస్తారా? ఛాలెంజ్. దానిపైన జ్యుడిషియల్ కమిటీ వేస్తారా? ఛాలెంజ్. పెగసిస్ పైన నేను సిద్ధంగా ఉన్నా. ఈ నలభై రెండు మంది ఎవరైతే కల్తీ సారా తాగి చనిపోయారో దీనిపైన హౌస్ కమిటీ కానీ, జ్యుడిషియల్ కమిటీ కానీ, సిబిఐ కానీ వేసాక మీరు సిద్ధంగా ఉన్నారని స్ట్రైట్ క్వశ్చన్ ఈ ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా.
సార్, అంటే మమతా బెనర్జీ ఆమె సాధారణమైన వ్యక్తి కాదు, ఆమె రాష్ట్రానికి ముఖ్యమంత్రి. పైగా గతంలో కావచ్చు ఇప్పుడు కావచ్చు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి సన్నిహితంగానే ఉండే వ్యక్తి, ఆమె శత్రువు కాదు.
అవును,
అలాంటి ఆమె ఈ విధంగా చేశారు అంటే, ఈ విధమైన కామెంట్ చేశారు అంటే అందులో నిజం ఉండే ఉంటుంది కదా అనేది వాళ్ళు చేసిన
మమతా బెనర్జీ గారు ఎక్కడ చెప్పారని స్ట్రైట్గా నేను క్వశ్చన్, మీరు చెప్పండి.
అసెంబ్లీలో మాట్లాడారు అనేది
ఎక్కడా ప్రూఫ్ చూపించండి, రికార్డులు చూపించండి. మమతా బెనర్జీ గారు ఒక వీడియో చూపించారు. ఆ మేడం గారు బెంగాలీలో మాట్లాడుతున్నారు, నాకు బెంగాలీ రాదు, తెలిసిన మిత్రుడు పంపించా, అరే బెంగాలీ నీకు వచ్చు కదా, ఏంటి మా బాస్ గురించి ఏం చెప్పిందంటే ఆ వీడియోలో ఎక్కడ లేదని చెప్పేసింది. మావాడు చెప్పాడు వీడియోలో, ఆ వీడియోలో వరకు మమతా బెనర్జీ గారు ఎక్కడ చెప్పలేదు బాస్ అన్నారు. అసలు అసెంబ్లీలో జరిగిందని ఎవరు రిపోర్ట్ చేశారు, ఎక్కడ చెప్పారు అంటే వీలే అంటే ఒక ఇంపార్టెంట్ ఇష్యూని తప్పుదారి పట్టించేదానికి ఈ వైకాపాలో ఉన్న నాయకులు, ఈ జగన్ మోసపు రెడ్డి, ఇది ఇది మోసం అండి. ఈ జగన్ మోసపు రెడ్డిని మోసపు రెడ్డి చర్చని తప్పుదారి పట్టించేదానికే ఇది తెరపైకి తీసుకొచ్చారు. నేను అడుగుతున్నా, మళ్ళీ ఎందుకు చెప్పాడండి? ఇదిగోండి, ఎప్పుడు జగన్తో ఉంటాడే ఏటు దొంగ విజయసాయి రెడ్డి, మళ్ళీ ఆయన ఎందుకు చర్చ వద్దన్నాడండి కేంద్ర ప్రభుత్వం? మళ్ళీ మీరు ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కదా, మళ్ళీ ఆర్టీఐ మేము కొనలేదని ఎందుకు చెప్పారు? పెగసిస్ నిజంగానే ప్రభుత్వం కొనుంటే చూసా కౌన్సిల్లో వ్యక్తిగతంగా ఉన్నారంట వాళ్ళ ప్రభుత్వం. ఇజ్రాయెల్ అంబాసిడరే చెప్పాడు వ్యక్తిగతంగా మేము అమ్మం, ఓన్లీ గవర్నమెంట్ టు గవర్నమెంట్. ఇంక దీనికన్నా ఏం ఆధారాలు కావాలి ఛాలెంజ్ చేస్తాం. We are ready for investigate. ఏ ఏమనండి సార్, మేము కాదనట్లే కదా, వేసుకోమనండి. నూట యాభై ఒక మంది అని ఇట్లా కొట్టుకుంటారు కదా ఏమనంటే, వేసుకోమను. అదేవిధంగా బాబాయ్ దానిపైన కూడా ఏమనండి, దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ ఏమనండి, బాబాయ్ని ఎవరు చంపారు. అదేవిధంగా నలభై రెండు మంది కల్తీ మద్యం తాగారే, వాళ్ళపైన కూడా ఇన్వెస్టిగేషన్ వేయాలి కదా, అది కూడా వేయాలి కదా. అరే నలభై రెండు మంది అండి, వారం కూడా పట్ల నలభై రెండు మంది చనిపోతే ఎంత అన్యాయం. ఈయన ఏమనంటేమో కల్తీ సారా లేదు లేదంటాడు, పులివెందుల్లో కల్తీ సారా దొరికింది. ఇంకేం చెప్పాలండి, ఆయన సొంత నియోజకవర్గంలో కల్తీ సారా దొరికింది. అక్కడ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ ఏదో పెట్టారు కొత్త విభాగం, ఈయన ఏదో చెప్పాడు, అక్కడికి వెళ్ళారు, అక్కడ కల్తీ సారా ఆయన సొంత నియోజకవర్గంలో దొరికింది. ఇంకేం చెప్తామండి, అంత అంత కూడా అవగాహన లేని వ్యక్తి జగన్ మోసపు రెడ్డి.
ఆయన Gudivada Amarnath గారు కొన్ని సీరియస్ కామెంట్స్ చేశారు.
This is only diversion tactic. Only diversion.
ఏమన్నాడు?
చంద్రబాబు గారు పర్వర్టెడ్ మైండ్తో ఉంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, వ్యక్తుల మధ్య ఏం జరుగుతుంది అని ఎప్పటికప్పుడు సమాచారాన్ని తీసుకుంటున్నారు, అందుకోసమే ఈ ఇలాంటి సాఫ్ట్వేర్లు వాడుతున్నారు, ఆయన ఖచ్చితంగా వాడే ఉంటారు అని ఆయన దాదాపు నిర్ధారణకు వచ్చేస్తున్నారు.
అది తెలుసుకుంటే బాబాయ్ చనిపోవడం. Half an hour, one hour.
కరెక్ట్ అండి, నేను స్ట్రైట్ క్వశ్చన్ ఆయన అడుగుతున్నా, కొనలేదని మీరే చెప్తున్నారు కదా, కామన్ సెన్స్ అది. అంటే అమర్ కానివ్వండి, ఇప్పుడు జగన్ మోసపు రెడ్డి ఒక రకంగా ఉంటే కిందన్న దొంగలందరూ అదే రకంగా ఉంటారు కదా మోసం చేసేది. వాళ్ళు మోసం చేశారు. Straight question. ఇంకా అడుగుతున్నా, మా దగ్గర పెగసస్ ఉంటే బాబాయ్ని ఎవరు చంపారు మేమేం తెలిసి ఉండేది కదా. జగన్ రెడ్డి నుంచి ఫోన్ చెల్లిందా, భారతీ రెడ్డి గారి నుంచి ఫోన్ వెళ్ళిందా, అవినాష్ రెడ్డి గారి దగ్గర నుంచి ఫోన్ వెళ్ళిందా? ఎందుకంటే భారతీ రెడ్డి గారి తండ్రి గంగిరెడ్డి గారు అక్కడ ఆ గడ్డల ద్వారా కొట్టింది, ఆ వూండ్ ఏదైతుందో మొత్తం కుట్లేసింది ఆయన. గంగిరెడ్డి గారు కుట్లేశారు, డాక్టర్ ఆయన కుట్లేశారు. ట్యాంపర్ చేయకూడదు కదా ఎవిడెన్స్ని, టెక్నికల్. ఇప్పుడు ఇదే దొంగ ఏటు ఉన్నాడే విజయసాయి రెడ్డి దొంగ, ఏమన్నాడు అప్పుడు? గుండెపోటు అన్నాడు. అంటే గడ్డలని తెలీదా? ఎంత అన్యాయం కాకపోతే. So I'm ready, we are Telugu Desam party is ready. ఎందుకంటే మేము ఏ ఏనాడు ఏ తప్పు చేయాల. ఇన్ని అండి, ఫైబర్ గ్రిడ్, పింక్ డైమండ్, ఈరోజు పెగసస్, ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు, ఈఎస్ఐ స్కామ్ అన్నారు, ఏకంగా దొంగ సర్టిఫికేట్ అని మా ఎమ్మెల్సీ అశోక్ బాబు గారు అన్నారు. ఇట్లా యాభై నాలుగు మంది పైన ఆరోపణలు చేశారు, కేసులు పెట్టారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాదాపు మూడు వేల రెండు వందల యాభై మంది పైన కేసు పెట్టారు. ఒక్కటి కానీ ఒకటి నిరూపించలేకపోయారండి. అదే మేము చెప్పాం కదా, జగన్ రెడ్డి ఎట్లా డబ్బులు దుబ్బాడు, లక్ష కోట్లు ఎట్లా కొట్టేశాడు, మేము చాలా క్లియర్గా పెట్టాం. ఆ ఎవిడెన్స్తో ఆయన జైలుకి వెళ్ళాడు, అందుకే ఆయన పైన కేసులు కూడా ఉన్నాయి, క్లియర్ ఎవిడెన్స్ ఉంది. కానీ ఈరోజు అన్నీ సి ఇప్పుడు సిఐడి ఆయన కిందనే ఉంది, ఎస్సీబీ ఆయన కిందనే ఉంది, ఇంటెలిజెన్స్ ఆయన కిందే ఉంది, అన్నీ ఆయన కింద ఉంది. ఒక్కగాని ఒక్క ఆరోపణ నిరూపించే పరిస్థితి లేరు. ఎందుకంటే మేము మేము తెలుగుదేశం పార్టీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానీ ఏనాడు మేము ఒక తప్పు చేయలేదు. అందుకే ఈరోజు మేము తలెత్తుకుని తిరగలుగుతున్నాం సమాజంలో. That is Telugu Desam.
Sir, వ్యక్తిగత సమాచారం మొత్తం విన్నారు, తెలుసుకున్నారని అంబటి రాంబాబు సభలో ఈరోజు కామెంట్.
అందుకే ఆయన రాసలీలు బయటకు వచ్చినాయి,
మన దగ్గర పెగాసస్
అందుకే ఆయన రాసలీలన్నీ బయటకు వచ్చినాయి. ఆ వీడియోలన్నీ మీరే చూశారు కదా.
అరగంట.
అర ఇంకొకైనా అరగంట మంత్రి ఉన్నాడు కదా ఒక ఆయన, అందుకే ఆ రాసలీలన్నీ బయటకు వచ్చినాయి. అవి ఎట్లా వచ్చినా ఆయన చెప్పమనండి, అప్పుడు మాట్లాడదాం, నో ప్రాబ్లం.
అరగంట గంటనా?
ఆయన గంట లేదులే, ఈయన పదిహేను నిమిషాలు మనుషులు.
వాళ్ళ ప్రభుత్వం
అదే వాళ్ళ ప్రభుత్వంలోనే బయటకు వచ్చింది. అంబటి రాంబాబు గారు రాసలీలు, అక్కడ అవంతి గారిని ఒక మంత్రి రాసలీలు బయటకు వచ్చినాయి కదా, వాళ్ళే అధికారులు ఉన్నారు కదా. మళ్ళా వాళ్ళే అధికారులు ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలు మంత్రులు వీడియోలు బయటకు వచ్చినాయి, మళ్ళీ మేము తప్పు చేసామంటారు. అదేంటో నాకు అర్థం అవ్వట్లేదు స్వామి, నిజంగానే చాలా వింతగా ఉంది ఇది. అంటే అధికారంలో వాళ్ళు ఉన్నారా మేమున్నామా? నాకు ఒక డౌట్ వచ్చింది ఈరోజు.
ప్రభుత్వం మీద పెగాసస్ వాడుతున్నారు సార్.
ఎవరు మేమా? ఇదిగో ఇజ్రాయెల్ అంబాసిడర్ ఏం చెప్పాడు? వ్యక్తులకి మేము పెగసిస్ అమ్మము, ప్రభుత్వాలకి అమ్ముతాము. సో you know Ambati Rambabu గారు కానివ్వండి, అవంతి శ్రీనివాస్ గారు కానివ్వండి, ఇతర మంత్రులు కానివ్వండి, అందరినీ స్ట్రైట్ క్వశ్చన్ అడిగేది, ప్రభుత్వ అధికారంలో ఉంది మీరా తెలుగుదేశం పార్టీయా? స్ట్రైట్ క్వశ్చన్ ఆలోచించండి. మీరు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నారని అనుకుంటున్నారేమో, అందుకే మీరు రాసలీలు అన్నట్లు బయటపడుతున్నాయి.
ఓకేనా? Thank you అన్న, thank you very much.